A P scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గ స్థాయిలో మాలయోధుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో రేపు జరగబోయే ఎస్సీ వర్గీకరణ మరియు క్రిమిలేయర్ చట్టంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃసమీక్షించాలని, ఆ తీర్పుకు వ్యతిరేకంగా ఢిల్లీ స్థాయిలో రామ్లీలా మైదానంలో జరిగే సభకు మద్దతుగా మన వంతు పోరాటం చేయాలని, ఇందుకు మద్దతుగా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని వారికి సంఘీభావం తెలియజేస్తూ నూజివీడు నియోజకవర్గ మాలయోధుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగిందని దళిత మాలయోధుల సంఘ సభ్యులన్నారు. ప్రతి మండలం నుంచి నియోజకవర్గ స్థాయిలో రేపు జాతీయ స్థాయిలో జరిగే కార్యక్రమానికి మద్దతు తెలిపి నియోజకవర్గ మాలనంతా కలిసి రావాలని నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంకు వచ్చి మెమోరాండం ద్వారా మన ఆవేదన తెలపాలని నియోజకవర్గ ఐక్య కార్యాచరణ సభ్యులు అన్నారు.
నియోజకవర్గ స్థాయిలో మాలయోధుల సంక్షేమ సంఘం ఏర్పడింది. ఈ మాలయోధుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి మండలం నుంచి నియోజకవర్గ స్థాయిలో రేపు జాతీయ స్థాయిలో జరగబోయే ఈ సుప్రీంకోర్టు తీర్పుకి ఇచ్చిన క్రిమినల్ చట్టం కానీ వర్గీకరణ వ్యతిరేకంగా కానీ ఈ చట్టాన్ని పునర్సమీక్షించాలని ఏదైతే నిరసనని వ్యక్తం చేస్తున్నారో ఢిల్లీ స్థాయిలో, వారికి మద్దతుగా నూజివీడు నియోజకవర్గ స్థాయిలో ఉన్న సబ్ కలెక్టర్ గారి గారి కార్యాలయం నందు సబ్ కలెక్టర్ గారికి ఒక మెమోరాండాన్ని మాలయోధుల సంక్షేమ సంఘం తరపున ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఈరోజు ఈ యొక్క సమావేశంలో తీర్మానించడం అయినది. కావున ప్రతి ఒక్కరూ మేధావులు, విజ్ఞవంతులైన ప్రతి ఒక్కరూ, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ యొక్క క్రిమిలేయర్ చట్టానికి వ్యతిరేకంగా రద్దు చేయాలంటూ మీ యొక్క మద్దతును తెలియజేయమని మనం చేస్తున్నాం. జై భీమ్.